చేద్దాం అబ్బా వాన. ఏ రెండింటికి అబ్బా నువ్వు అసలుకి వన్ వాళ్ళు మంచిగా ఉండాలా. హై ఫ్రెండ్స్, బీసీ కాలనీలో అన్నదానం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అయితే మొదలుపెట్టినాం. ఇప్పుడు వంటలు
ఒక కాకి ఒక గుర్తుపడినా నన్ను జగన్నాథపురం
బీసీ కాలనీలో అన్నదానం సరుకులు వచ్చినంత
పండ్రావల్లి ఎప్పుడు రాలేదు నువ్వు? ఇక్కడ పండ్రావల్లి
కిరసనాలు అంతా బ్యాండ్ అయిపోయిందని ఇప్పుడు నడుస్తుంది ఫ్రెండ్స్. బీసీ కాలనీలో వంట కార్యక్రమం మొత్తం కూడా అయిపోయింది. అన్నదాన కార్యక్రమం నడుస్తుంది ఇప్పుడే. పేపర్ వచ్చింది, పేపర్తో పెట్టిగా. ఏ వీళ్ళు వంట మాస్టర్లు ఫ్రెండ్స్, మా ఇప్పుడు వచ్చారు వంట మాస్టర్లు. వంట అయితే నడుస్తుంది, వంట మొదలు పెట్టారు. ఎయిట్ కల్లా ఇది అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది.
ఏం చేద్దారా?
బియ్యం ఆగు తెద్దాం ఆగు, మా ముందు వాళ్ళ గిన్నె పెట్టిన రాదు.
ఏది పెట్టారు కావాలంట పెట్టుకోదంగా.
వంట కార్యక్రమం విజయవంతం కావాలి మంచిగా. మా బీసీ కాలనీలో అన్నదాన కూరగాయలు నడుస్తుంది ఫ్రెండ్స్. కటింగ్లు అయితే తలా ఒక పని చేస్తున్నారు, తలా ఒక పని అందుకున్నారు. ఇప్పుడు ఎయిట్ ఎనిమిదింటికల్లా మొత్తం అందుబాటులో అందజేయాలని తలా ఒక పని చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కటింగు ఇవన్నీ ఫ్రెండ్స్ మంచిగా అంతా కటింగ్ నడుస్తూనే ఉంది, కటింగ్ అంతా నడుస్తూనే ఉంది. ఓవరాల్గా అయితే ఓవరాల్ లుక్ ఓవరాల్ లుక్ ఇది చూడండి ఫ్రెండ్స్. గోంగూర ఇప్పుడు మన కర్రీ చేసేది అంటే గోంగూర చట్నీ, దోసకాయ కూర, పప్పు, సాంబారు, పెరుగు అట్లా నడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పొగలు సెగలు వెలుగుతున్నాయి, కట్టెలు అయిపోయినాయి, కట్టెలు తెచ్చినాం ఇప్పటిదాకా. ఇది రైస్ వంగిపోతుంది, ఇది రైస్ ఫ్రెండ్స్. మా యూత్ మొత్తం ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు ఏడులో అయితే పప్పు అయితే ఉడుకుతుంది. జనాలు అందరూ కూడా మంచి హవాలో ఉన్నారు.
గోంగూర ఫ్రెండ్స్, ఇది గోంగూర ఉడుతుంది. ప్రశాంత్, ఇది కేసర్ అంట. కేసరేనా? నవ్వుతున్నా అండి. బర్రెలు అంతా హవా. బియ్యం అయితే నానబెట్టారు. రవ కేసరి నడుస్తుంది. రవ కేసరి నీళ్ళు పందారు ఎక్కువైంది కాబట్టి
తొందర ఏలే
నీళ్ళు ఎక్కువైనాయి ఏంటి? మా నీళ్ళు అయ్యి
చూడు చెయ్యి గడ్డ చూడు చిన్నగా.
హల్వానా?
పోయినసారి పెద్ద గిన్నె పెద్ద గిన్నె చేసినాం, ఈసారి ఏమో చిన్న గిన్నె అయింది.
తగ్గించు
ఏ వస్తారా?
కొంచెం పెద్ద గిన్నె పెట్టి
ఏమన్నా అడ్వాన్స్ తీసుకున్నారా?
రవ కేసరి గట్టిగా అయిపోయింది.
గట్టిగా కాకపోతే మరి లూజు లూజు ఉండాలి.
ఇల్లు అయ్యలేదండి. ఏంటి అంటే జీడిపప్పు వేయలేదండి.
అన్నీ కొద్ది కొద్దిగా తెచ్చారుగా, నేనేం చేయాలా?
వాళ్ళు ఏం అవ్వట్లేదు అందులో.
ఆయన కోపం వస్తుంటే ఇంకా
పోయినసారి జీడిపప్పు ఎక్కువైంది, ఈసారి అది ఆపట్లేగా, ఏం అవ్వట్లేదు.
దయచేసి అన్నదానం ఉంది, అందరికీ అన్నదానం ఉంది, అందరూ కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాము. అందరికీ అన్నదానం ఉందండి. మజ్జిగ సాంబార్ రెండు ఉన్నాయండి, గమనించండి, ఉపయోగాలు ఉన్నాయి.
తీసేలే.